రేపు శనివారం రోజున ఒక మందార ఆకుతో ఇలా చెయ్యండి. మీ అప్పులన్నీ కూడా తీరిపోయి అప్పులు ఇచ్చే స్టేజ్కి మీరు వెళతారు. అలానే కాకుండా అద్భుతమైన ఫలితాలను కూడా చూస్తారని చెప్పొచ్చు. అలా ఏంటంటే కనుకనండి మనకు మంచి రిజల్ట్ కూడా వస్తుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. శనివారం పూట ఎవరైతే మందార ఆకు పరిహారం చేస్తారో వారి జీవితంలో ఏంటంటే కనుక దుఃఖాలు దూరమై వాళ్ళకి ఏంటంటే మంచి ఫలితాలు లభిస్తాయన్నమాట. అసలు మందార ఆకుతో ఏం చేయాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మందార చెట్టు ఏంటంటే కనుక దేవతా వృక్షంగా పరిగణిస్తారు. మందార చెట్టుతో ఏది చేసుకున్నా కానీ ఫలితం వస్తుందని భావిస్తూ ఉంటారు. మందార పువ్వులు ఏంటంటే కనుక పూజ కోసం మనం వాడుతూ ఉంటాము, ఉపయోగిస్తూ ఉంటాం కదండి. మందార చెట్టు అతీత శక్తివంతమైనదిగా భావిస్తారు. మందార చెట్టు ఎక్కడైతే ఉంటుందో అక్కడ పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుందని మనందరికీ తెలిసిన విషయమే కదా. మందార ఆకుల్లో కానీ మందార పూలల్లో కానీ మంచి ఫలితాలు అంటే మనకు తెచ్చిపెట్టే గుణాలు ఏంటంటే కనుక అందులో ఉంటాయన్నమాట. అదే ప్రకృతి అనుగ్రహంతో పాటు దైవానుగ్రహాన్ని కూడా తీసుకొని ఉంటుంది కాబట్టి మందార చెట్టు దేవతా వృక్షంగా కూడా పరిగణిస్తారు. ఎక్కడైతే మందార చెట్టు ఉంటుందో అక్కడ ఏంటంటే పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుందన్నమాట. నెగిటివిటీ అనేది చాలా తక్కువగా ఉంటుందండి. ఉదయం లేచిన తర్వాత మనం మందార చెట్టుని చూస్తే మనకు ఆ రోజంతా కూడా అండి శుభం చేకూరుతుందని శాస్త్రాల్లోనే చెప్పబడుతుందన్నమాట. ఇంకా ఇలా ఏంటంటే కనుక మీరు శనివారం పూట ఇలా మందారాకు పరిహారం చేయండి. ముఖ్యంగా శనివారం అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం కాబట్టి మీరు అంటే శని బాధలు పోవాలంటే కనుక ఖచ్చితంగా మీరు తలస్నానం అనేది చేయండి. శనివారం పూట తలస్నానం చేసిన తర్వాత చక్కగా శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఉతికిన వస్త్రాలు ధరించి దీపారాధన చేసుకుని ఇలా మీరు దగ్గరలో ఉండే వెంకటేశ్వర స్వామి ఆలయానికి కూడా వెళ్ళొచ్చు. అలా వెళ్ళేసి వచ్చిన తర్వాత ఏంటంటే కనుక ఇంట్లో ఈ విధంగా పరిహారం చేసుకోండి. మానవ జీవితం అన్న తర్వాత మనం ఎన్నో అప్పులు చేస్తూ ఉంటామండి. కొంతమంది ఏంటంటే కనుక అప్పుల కూబిలో పడిపోయి అప్పులు తీరలేక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. కొంతమందికి లక్షల్లో అప్పులు ఉంటాయి, కోట్లలో అప్పులు ఉంటాయి. అవి తీర్చనే తీర్చలేక బాధపడిపోతూ ఉంటారు. అప్పు చేసేటప్పుడు చాలా ధీమాగా చేస్తామండి. అంటే మాకు అది ఉంది కదా, ఇది ఉంది కదా, మేము అమ్ముకుంటాం, ఆ తర్వాత అప్పుని తీర్చుకుంటాం అన్నట్టుగా అప్పు చేస్తారు. అప్పు చేసిన తర్వాత ఏంటంటే దానికి వడ్డీల మీద వడ్డీలు కట్టి కట్టి ఏంటంటే అలసిపోతూ ఉంటారు. ఎంత కట్టినా కానీ అసలు తీరదు, ఆ వడ్డీ తరగదు, చాలా బాధపడిపోతూ ఉంటారు కదా. పరిహారాలు ఉంటే బాగుండు, చేసేసుకుని మేము ఫలితాలను పొందే వాళ్ళము, కానీ పరిహారాలే లేవు, మాకు ఫలితాలే రావట్లేదు అన్నట్టుగా బాధపడతారు. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీరు ఈ మందారాకు పరిహారం ఏంటంటే మనకు సిద్ధశాస్త్రంలో చెప్పబడ్డదండి. అంటే ఇది సిద్ధించిన పరిహారం క్రిందికి వస్తుందన్నమాట. ఆ సిద్ధశాస్త్రం ఏంటంటే కనుక వాళ్ళ అనుభవాలతో చెప్పబడ్డవి, మన మనుషులు కానీ మన పెద్దవారు కానీ చేసిన పరిహారాలు అనమాట. ఖచ్చితంగా జరుగుతుందా అంటే మనం నమ్మకంతో చేసుకుంటే తప్పకుండా జరుగుతుందని చెప్పటం జరుగుతుంది. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక శనివారం పూటండి మీరు ఈ పరిహారం ఎప్పుడైనా చేయొచ్చు, కానీ స్నానం చేసుకోవాలి, నాన్ వెజ్ని తినకూడదు అందులో చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగానే మీరు ఫాలో అయిపోండి, తప్పనిసరిగా మీకు మంచి చేకూరుతుంది. ఇంట్లో ఏంటంటే కనుక మనము చేసుకున్నప్పుడు కూడా దీన్ని తీసుకెళ్లి మనం గుళ్ళో వదిలేయాలండి. అలా పెట్టుకుంటేనే ఫలితాలు అధికంగా వస్తాయి. అప్పు అనేది ఒకటేసారి తీరిపోతుందని చెప్పలేం, కానీ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అప్పు అనేది తీరుతుంది. ఆ ఏడుకొండల వారి యొక్క అనుగ్రహం కలిగి మీ అప్పు తీరటంతో పాటు మీకు ఎంత మంచి జరుగుతుందంటే మీరు నమ్మలేరండి చెప్తే, అంత మేలు మీకు చేకూరుతుందన్నమాట. అందుకే మందార చెట్టు ఎక్కడైతే ఉంటుందో అక్కడికి వెళ్ళండి. అంటే మీ ఇంట్లో ఉంటే మీ ఇంట్లోనే అండి. మీరేంటంటే కనుక నమస్కారం చేసుకోండి. అంటే ఖచ్చితంగా సంకల్పం చెప్పుకోవాలండి, నమస్కారం పెట్టాలి. ఎందుకంటే పచ్చని వృక్షం కదండి.
దాని మీద మనం చేతులు వేస్తున్నాం కాబట్టి మనకి ఇబ్బందులు కలుగుతాయండి. ఎందుకంటే కనుక ఆ పచ్చని వృక్షం పైన ఎప్పుడు పడితే అప్పుడు చేతులు వేస్తే అది శపిస్తుందండి. చాలా మందికి తెలియని విషయం అనమాట. అందుకే మనము సంకల్పం చెప్పి తీసుకున్న, అలానే కాకుండా నమస్కారం చెప్పి ఆకుని కోసుకున్న ఆ యొక్క వృక్షము అంటే ఆ చెట్టు ఏంటంటే కనుక మనకు మనం తీసుకునే అంటే ఆ ఆకుని బట్టి మనకు పరిహారం సిద్ధిస్తుంది. అలానే కాకుండా మన పరిహారం సిద్ధించేలాగా అనుగ్రహాన్ని కూడా ఇస్తుందన్నమాట. అందుకే సంకల్పం చెప్పుకోండి, మా అవసరం కోసం తీసుకెళ్తున్నాం కాబట్టి మాకు మంచి జరిగేలాగా చూడు తల్లి అనేసి గట్టిగా సంకల్పం చెప్పుకొని ఆకుని తీసేసుకుని మీరు ఏంటంటే కనుక ఇంటికి వచ్చేయండి. కొంచెం పెద్ద సైజులో ఉండే ఆకును తీసుకోండి. మరీ చిన్న సైజులో ఉండేది తీసుకుంటే ఏంటంటే కనుక మనం చెప్పిన అంటే పదార్థాలు ఉన్నాయి కదా, అందులో పట్టవండి. అందుకే కొంచెం పెద్దగా మందారాకు ఉంటుంది కదా, అది తీసుకోండి. చిన్నది తీసుకున్నారనుకోండి దానివల్ల మీకేం ఫలితం రాదు కదా. అందుకే పెద్ద సైజులో ఉండే ఆకుని తెచ్చుకొని చక్కగా క్లీన్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఏం చేయండి అంటే మన ఇండ్లల్లో ఎర్రపప్పు ఉంటుంది కదండి, మనం ఎర్ర కందిపప్పు అంటాం, ఎర్రపప్పు అంటాం, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పిలుస్తారు కాబట్టి ఎర్రపప్పు తీసుకోండి. ఎర్ర కందిపప్పు ఒకటే స్పూన్ కావాలి, ఎక్కువగా మీకు ఏం వద్దనమాట. ఒక చిన్న టీ స్పూన్ అండి, మీరు ఎక్కువగా ఏం తీసుకోకండి. అందుకే కొంచెం పెద్ద సైజులో ఉండే మందారాకుని తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత మీరు అంటే ఒక టీ స్పూన్ అంతా ఈ యొక్క ఎర్రపప్పు ఉంటుంది కదా, అది పోసేయండి. ఆ తర్వాత ఏంటంటే కనుక బెల్లం ముక్క అండి, చిన్న అంగుళం బెల్లం ముక్క పెట్టండి. అంటే ఇక్కడ మనం చూయించే విధంగా పెట్టేసుకోండి, సరిపోతుంది. ఎందుకంటే ఈ పరిహారం చాలా శక్తివంతమైన పరిహారం కాబట్టి ఈ పరిహారానికి ఖచ్చితంగా ఏంటంటే కనుక ఇలా మనకు పప్పు కావాలి, బెల్లం కావాలి, అంతే. ఈ పప్పు గురించి చెప్పాలంటే కనుక అప్పుని తీర్చడానికి ఉపయోగపడుతుంది. మీరు అనుకోవచ్చు పప్పుతో అప్పు ఏంటండి తీర్చుకునేదంటే కనుక ఖచ్చితంగా అండి అప్పు తీరుతుందనమాట. శాస్త్రాల్లో ఈ విధంగా చెప్పబడుతుంది. ఈ ఎర్రపప్పు ఏంటంటే కనుక మానవ జీవితంలో ఉండే అప్పుని తీసేయటానికి బాగా పనిచేస్తుందనమాట. బెల్లం గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. చాలా మందికి బెల్లం గురించి తెలిసే ఉంటుంది కదా, ఇంకా మనం చెప్పాల్సిన అవసరమే లేదండి. బెల్లం ఏంటంటే కనుక చాలా శక్తివంతమైన పదార్థం అండి. బెల్లం దేవతలకు దేవుళ్లకు నివేదనయ్యే పదార్థం కాబట్టి బెల్లము పప్పు కలుస్తుంది కాబట్టి మన యొక్క తలరాత మారుతుంది, అంటే మన సుడి తిరుగుతుంది, ఖచ్చితంగా అప్పు తీరుతుంది. ఏదో ఒక రూపంలో అప్పుని తీర్చుకోవటానికి ఈ పరిహారం అనేది మనకు ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. అలానే కాకుండా ఈ పరిహారం ద్వారా మనకు మంచి మేలు కూడా చేకూరుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. ఇలా తీసేసుకున్న తర్వాత ఇంకా ఏంటంటే వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టుకోండి. అంటే కాసేపు పెట్టండి, మీ పూజ గదిలో ఎక్కువగా ఏం అవసరం లేదు. కాసేపు అంటే కనుక అర్ధ గంట, గంట మీ ఇష్టం అండి. ఇలా మీరు ఏంటంటే కనుక ఎంతసేపు అయినా పెట్టొచ్చు, 2 గంటలు కూడా పెట్టుకోవచ్చు, 3 గంటలు కూడా పెట్టొచ్చు. అది మీ ఇష్టాన్ని బట్టి, మీ ఓపికని బట్టి మీరు ఎంతసేపు పెట్టినా ఏం కాదు. కానీ ఇలా ఆకు మీద పప్పు పెట్టిన తర్వాత బెల్లం పెట్టుకొని గట్టిగా సంకల్పం చెప్పుకోవాలి. అక్కడే కూర్చోండి కాసేపు, 2 నిమిషాల పాటు పూజ గదిలోనే కూర్చొని అప్పు తీరాలి, అప్పులు అంటే తీరే మార్గాలు మాకు తెలియాలి, ఖచ్చితంగా మాకు డబ్బు రావాలి, డబ్బు లేక మేము చాలా నరకం చూస్తున్నాం తండ్రి అన్నట్టుగా మీరు సంకల్పం చెప్పుకోండి. అంటే మన నాన్నతో చెప్పుకున్నట్టు బాధ, లేదంటే కనుక మన అన్నతో చెప్పుకున్నట్టు, మనకు కావలసిన వాళ్ళతో మనం పంచుకున్నట్టు ఏంటంటే కనుక ఆ భగవంతుడితో అంటే ఆ ఏడుకొండల వారితో చక్కగా మనసు విప్పి మాట్లాడండి. అలా మాట్లాడిన తర్వాత ఏంటంటే కనుక అక్కడే కూర్చొని ఓం వెంకటేశ్వర స్వామి అంటే ఓం వెంకటేశ్వర అంటే వెంకటేశ్వరాయ నమః, ఓం వెంకటేశ్వరాయ నమః అని 3 సార్లు మనసులో అనుకుని సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఏంటంటే నమస్కారం చేసుకోండి. మా మంచి కోసం చేస్తున్నాం అంటే మాకుండే ఇబ్బంది కోసం మేము చేసుకుంటున్నాం, మాకు మంచి జరగాలి, మాకు మంచి ఫలితం రావాలి అన్నట్టుగా ఇంకొకసారి సంకల్పం చెప్పుకొని అది అక్కడే వదిలేసి కాసేపు ఇంకా మీరు హారతి చేయండి, లేదంటే ముందుగానే పూజ చేసుకొని కూడా చేయొచ్చు. ఇలా పెట్టేసి కూడా పూజ చేసుకోవచ్చు. పూజ చేసుకొని గట్టిగా సంకల్పం చెప్పుకోవచ్చు. ఇలా చేసుకున్నా కానీ ఫలితం అయితే వస్తుందన్నమాట. తప్పకుండా ఏంటంటే కనుక అప్పు అనేది తీరుతుంది. కానీ ఒకటి గుర్తు పెట్టుకోండి, ఈ క్షణం చెయ్యండి, ఆ క్షణమే అప్పు తీరుతుంది. ఈ రోజు చెయ్యండి, వెంటనే రేపే అప్పు తీరుతుంది, ఇలా కాదు. సమయం అయితే పడుతుంది. సమయం అని సంవత్సరాలు ఏం కాదు, అలా అని నెలలు ఏం కాదు. సమయం ఏంటంటే కనుక 41 రోజుల్లో తప్పనిసరిగా ఎంతో కొంత అప్పు తీరే మార్గం అనేది మనకు తెలుస్తుంది. వెంటనే ఏది కూడా జరగదు కదండి. మనం ఎంత నిష్ట నియమాలతో చేసినా, భగవంతుడిపై భారం వేసి చేసుకున్నా, మనం ఏది చేసుకున్నా కానీ సమయం ఖచ్చితంగా పడుతుందన్నమాట. అలా సమయం ఏంటంటే కనుక దీనికి కూడా పడుతుంది. 41 రోజుల్లో అప్పు తీరే మార్గం తెలుస్తుంది. లేదంటే కనుక అప్పుని తీర్చుకోగలుగుతారు. అలానే కాకుండా డబ్బు రావటం అనేది జరుగుతుంది. ఏదో ఒక రూపంలో ధనం మీ దగ్గరికి చేరుతుంది. దైవానుగ్రహం అనేది కలుగుతుంది. మీకు మంచి చేకూరుతుందన్నమాట. ఇలా ఏంటంటే కనుక అంతా కూడా మీకు మేలు జరగటానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా చెప్పేసుకున్న తర్వాత ఏంటంటే కనుక వదిలేస్తారు కదా, మీరు మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎంతసేపు అయినా వదిలేయొచ్చు. అంటే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఏంటంటే కనుక 15-20 నిమిషాల కంటే ఎక్కువనే వదిలేయండి, ఏం కాదు. అలా వదిలేస్తే ఏమవుతుందంటే కనుక మనం లేనప్పుడు దేవతలు దేవుళ్ళు తిరిగే ఏదైనా స్థలం ఉంటుందంటే అది మన పూజ గది. అక్కడ ఎంత ప్రశాంతంగా ఉంటుందో అక్కడ దేవతలు అంత శాంతిగా ఉంటారని అర్థమండి. కాబట్టి అది పవిత్రమైన గదిగా పరిగణిస్తారు. దేవుడి గదిలో ఇలాంటి పదార్థాలు పెడితే తప్పకుండా ఏంటంటే కనుక భగవంతుడు తీసుకుంటాడు. భగవంతుడు మన మొరను అంటే ఇలా ఏంటంటే కనుక వింటాడు. అలానే కాకుండా మనం చెప్పే సంకల్పాలన్నీ కూడా భగవంతుడు అంటే గమనిస్తాడు, గ్రహిస్తాడు. అలానే కాకుండా మనకు మంచి జరిగేలాగా ఫలితాలను కూడా ఇస్తారనమాట. ఇలా చేసేసిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి ఏం చేయండి అంటే కనుక దగ్గరలో ఆవులుంటే ఆవులకు పెట్టేయండి. సింపుల్గా ఆవులకు పెట్టొచ్చండి అంటే కనుక పెట్టొచ్చు. ఆవులో 33 కోట్ల మంది దేవతలు ఉంటారు. కాబట్టి ఆవుకు పెట్టడం వల్ల అద్భుతమైన రిజల్ట్ అయితే వస్తుంది. ఆవుకు పెడితే 33 కోట్ల మంది దేవతలకు పెట్టినట్టే. మనం సంకల్పం చెప్పుకున్నాం కాబట్టి వాళ్ళు కూడా మన యొక్క అంటే చెప్పిన సంకల్పం విని మన అప్పుని తీర్చే మార్గాన్ని వాళ్ళు కూడా తెలియజేస్తారు. అలానే కాకుండా ఇంకా మనకు మంచి ఫలితాలు వస్తాయని చెప్పొచ్చు. అందుకే ఈ విధంగా చెప్పేసుకుని మీరు గట్టిగా సంకల్పం చెప్పుకుని ఆ తర్వాత తీసుకెళ్లి ఆవుకు పెట్టండి. మరి మాకు ఆవులు లేవు, మరి మేము ఎక్కడికి వెళ్ళాలంటే కనుక ఆంజనేయ స్వామి ఆలయం ఉంటుంది కదండి, అక్కడికి వెళ్ళేసి ఏంటంటే కనుక ఆ గుడి ప్రాంగణంలో ఎక్కడైనా సరే పెట్టి రావచ్చు. లేదంటే వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంటుంది కదా, అక్కడికి తీసుకెళ్లి ఏంటంటే కనుక ఈ పప్పు బెల్లం ఈ మందార ఆకు మీద పెట్టేసి తీసుకెళ్లి ఎక్కడైనా వదిలేసి రావచ్చు. అంటే గుడి దగ్గర గుళ్ళో పెట్టమని కాదు, గుడి ప్రాంగణంలో ఎక్కడైనా సరేనండి వదిలేస్తే అక్కడ పిచ్చుకలు కానీ లేదంటే కనుక చీమలు కానీ క్రిమి కీటకాలు కానీ అవి తీసుకుంటాయి. అలానే కాకుండా మూగ జీవాలు కూడా అండి ఏవైనా కావచ్చు, అక్కడికి వచ్చినప్పుడు ఏంటంటే కనుక అవి తినేస్తాయి. కాబట్టి మీకు మంచి జరుగుతుంది కదా. మనకేంటంటే ఒక గ్రంథంలో ఈ విధంగా ప్రస్తావన ఉందండి, ఎవరైతే మూగజీవాలకు ఆహారం పెడతారో వాళ్లకు భగవంతుడు అంతకంత రెట్టింపు అంటే ఆదాయం కావచ్చు, సంపద కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు ఇస్తాడని మనకేంటంటే శాస్త్రాల్లోనే చెప్పబడుతుందన్నమాట. అందుకే ఇలా మీరు మూగజీవాలకు పెడితే ఏంటంటే కనుక మీకు మంచి జరుగుతుంది, ఫలితం వస్తుంది, ఖచ్చితంగా అప్పు తీరుతుంది, అప్పు తీరే మార్గాలు తెలుస్తాయి. అలానే కాకుండా మీకేంటంటే కనుక ఏదో ఒక రూపంలో డబ్బు అనేది మీ దగ్గరికి చేరటానికి రావటానికి ఎక్కువగా అవకాశం అనేది ఉంటుందన్నమాట. మార్పుని మీరే చూసి ఆశ్చర్యపోతారు. కానీ వెంటనే ఫలితం వస్తుందని మాత్రం అసలు అనుకోకండి. అంటే వెంటనే ఫలితం వస్తుందంటే కనుక మన తలరాత బాగుందనుకోండి ఖచ్చితంగా రావచ్చు. కొంచెం సమయం పట్టిందనుకోండి అంటే దేవుడు మనల్ని పరీక్షిస్తున్నాడు, దేవుడు ఖచ్చితంగా తీరుస్తాడు అప్పుడు అన్నట్టుగా మనము ఏంటంటే భరోసాగా ఉండాలి. ఎప్పుడు కూడా అండి గుర్తుపెట్టుకోండి, అధైర్యపడకూడదండి, ధైర్యంగా ఉండాలి. అంటే మంచి జరుగుతుంది, చెడు జరగదు అన్నట్టుగా ఉంటే మాత్రం ఖచ్చితంగా మంచి జరుగుతుంది. మీరు నెగిటివ్గా ఆలోచిస్తే నెగిటివ్గా జరుగుతుంది, పాజిటివ్గా ఆలోచిస్తే పాజిటివ్గా జరుగుతుంది. కాబట్టి గుర్తుపెట్టుకొని మీరు ఎలా ఆలోచించుకోవాలో అనేది తెలుసుకోండి. మంచిగా ఆలోచించండి, మంచి జరుగుతుంది. అప్పు తీరుతుందని పరిహారం చేస్తే మాత్రం తప్పకుండా అప్పు తీరటానికైతే అవకాశం అనేది ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి రేపు శనివారం పూట ఖచ్చితంగా చేసుకోండి. మంచి మార్పుని చూసి ఆశ్చర్యానికి గురవుతారు. ఇక్కడ మీకేంటంటే కనుక ఒక వస్తువు రూపంలో రావచ్చు, వాహన రూపంలో రావచ్చు, లేదంటే ఎవరైనా ఇవ్వాల్సిన డబ్బు కావచ్చు, లేదంటే కనుక మీరు ఎవరికైనా ఇచ్చారు వాళ్ళు ఇవ్వటం లేదు, అది ఇస్తే మేము అప్పు తీర్చుకుంటాం అన్నట్టుగా ఉంటూ ఉంటారు కదా, అది కూడా మీ దగ్గరికి రావచ్చు, మీకు అందొచ్చు. ఇలా ఏదో ఒక రూపంలో డబ్బు రావటమే కానీ రాకుండా అయితే ఉండదండి. ఖచ్చితంగా మార్పునైతే చూస్తారండి. కాబట్టి ప్రయత్నించండి. ఇలా మీరు ఒకసారి చేస్తే ఫలితం ఎంతో కొంత వచ్చిందనుకోండి, రెండోసారి ఖచ్చితంగా చేసుకోండి. రెండోసారి కూడా ఇంకెక్కువగా ఫలితం వస్తుందన్నమాట. అంటే ఒకసారి చేసిన తర్వాత ఖచ్చితంగా ఏంటంటే కనుక ఒక 20 రోజులైనా గ్యాప్ ఇవ్వాలి, 15 రోజులైనా సరే గ్యాప్ ఇవ్వాలి, నెల రోజులు ఇచ్చినా ఇంకా మంచిదనమాట. అలా గ్యాప్ ఇచ్చిన తర్వాత చేసుకుంటే ఇంకా అద్భుతాన్ని చూడగలుగుతామన్నమాట. ఇలా ఏంటంటే ఈ మందారాకు పరిహారం కొంత లక్షల్లో కూడా చేసేసి ఫలితాలను పొందారు. మందార ఆకు మీద అంటే పచ్చని ఆకు కదండి, దైవానుగ్రహం ఎంత కలుగుంటుందండి, అది చాలా అద్భుతాలను కలిగించే చెట్టు అనమాట, వృక్షం అని చెప్పొచ్చు. మందార పువ్వులు అంటే మనము పూజ కోసం ఉపయోగిస్తూ ఉంటాం, ఆకులు కూడా కొన్ని కొన్నిసార్లు పరిహారాల కోసం వాడుతూ ఉంటాం. కాబట్టి మందార ఆకు పరిహారం ఎప్పుడు కూడా మనకు మంచి జరిగేలాగా చేస్తుంది. కావున మీరు ఈ విధంగా ఏంటంటే కనుక ఆచరించుకోండి, ఆచరించేసి ఫలితం పొందండి, మార్పుని మీరు చూస్తారు. శనివారం పూట చేసుకోండి. ఉదయం చేసిన సాయంత్రం చేసినా పర్వాలేదు, కానీ మనం స్నానం చేసి చేసుకోవాలి, నాన్ వెజ్ని తినకూడదు. అలానే కాకుండా నిష్ట నియమాలతో చేసుకోవాలి. ఏదైనా పరిహారం చేస్తున్నామంటే కనుక మన మనసంతా కూడా ఆ పరిహారం మీదనే మన అంటే మనసు లగ్నమై ఉండాలండి. అలాంటప్పుడే మనకు రెట్టింపు ఫలితాలు అయితే అందుతాయన్నమాట. ఇలా ఆచరించుకోండి. ఇక తర్వాత రేపు శనివారం కదా, అంటే అక్కడ ఆవుకైనా పెట్టండి, లేదంటే కనుక గుళ్ళో వదిలేసి వచ్చేస్తే సరిపోతుందండి. ఇంకా మీరు అంతకు మించి చేయాల్సింది ఏమీ లేదనమాట. చాలా చిన్న పరిహారం, ఫలితం ఎక్కువగా ఉంటుంది. ఇక ఆ తర్వాత రెండోది వచ్చేసి ఏంటంటే కనుక రేపు మనకి ఏంటంటే కనుక శనివారం కదా, శనివారం చాలా శక్తివంతమైన రోజు. శనివారం వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక ఇక్కడ గుర్తు పెట్టుకోండి. ఇలా అండి, నార్మల్గా చెప్పాలంటే కనుక శనివారం వెంకటేశ్వర స్వామికి అంకితం చేయబడుతుంది కాబట్టి ఇంట్లో దీపాలు పెట్టుకుంటాం, వెంకటేశ్వర స్వామికి పూజ చేస్తూ ఉంటాం. ఇలా ఏంటంటే కనుక పూజిస్తూ ఉంటాం కదా. మీరు ఇలా పచ్చకర్పూరంతో హారతిస్తే చాలా మంచిదండి. పచ్చకర్పూరంతో హారతిస్తే ఏంటంటే కనుక వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం తొందరగా కలుగుతుందన్నమాట. ఒకవేళ పచ్చకర్పూరం లేకుంటే నార్మల్ కర్పూరంతోనైనా సరే హారతి ఇవ్వండి. కొంతమంది ఏంటంటే కనుక పూజ చేస్తే హారతి ఇవ్వరు, అంటే దీపం పెట్టేసి వదిలేస్తూ ఉంటారు. కానీ శనివారం దీపం పెట్టిన తర్వాత తప్పనిసరిగా హారతి ఇవ్వాలండి. అలా హారతి ఇస్తేనే ఏంటంటే కనుక భగవంతుడు అంటే ఆ ఏడుకొండల వారు సంతోషిస్తారు, ఆ హారతిని అందుకుంటారనమాట. హారతి ఇచ్చిన తర్వాత మీరేంటంటే నెమలీకలండి ఎప్పుడు కూడా పూజ గదిలో పెడుతూ ఉండాలండి. నెమలీకలు పూజ గదిలో ఉంటే చాలా మంచిదండి. నెమలీకలు పూజ గదిలో ఉండటం వల్ల మనకు అదృష్టం ఒక రకంగా చెప్పాలంటే. కాబట్టి నెమలీకలు ఒకవేళ మీ పూజ గదిలో ఉంటే ఆ నెమలీకలను తీసుకుని వెంకటేశ్వర స్వామికి ఏంటంటే కనుక గాలిని విసరండి. అలా గాలి విసిరితే ఏమవుతుందంటే కనుక ఆ ఏడుకొండల వారికి మనం సేవ చేసినట్టు. అలా ఒకవేళ నెమలీకలు లేవంటే కనుక తెచ్చేసి మీరు పూజ గదిలో నెమలీకలను పెట్టుకోండి. శనివారం పూట పెట్టినా ఏం కాదు, మంచి జరుగుతుందన్నమాట. భగవంతుడికి సేవ చేసే అంత పుణ్యం మనకు రాదండి చెప్పాలంటే సర్వసాధారణంగా. ఒకవేళ వచ్చిందనుకోండి మనంత అదృష్టవంతులు ఇక ఎవ్వరూ లేరని మనం అనుకోవాలన్నమాట. అందుకే మీకు ఆ ఏడుకొండల వారికి సేవ చేసే అంత ఫలితం దక్కాలంటే కనుక ఇంట్లో మనం పూజ చేసిన తర్వాత ఇలా నెమలీకలతో గాలి విసిరితే ఖచ్చితంగా దక్కుతుందండి. ఇలా ఫలితం అనేది వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఇలా గాలిని అయితే విసరండి. నెమలీకలు పూజ గదిలో ఉండాలండి. కొంతమంది ఏంటంటే కనుక నెమలీకలను ఇంట్లో పెట్టుకోరు, కానీ మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇలా వెంకటేశ్వర స్వామికి గాలి విసరండి అని కాదు, మిగతా దేవుళ్లకు దేవతలకు కూడా అండి. మనం పూజ చేసిన తర్వాత మనం ఏంటంటే కనుక కాసేపు కూర్చుంటాం కదా మనశ్శాంతి కలగాలని. అలానే కాకుండా పూజ గదిలో కూర్చుంటే మనసు కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. భారం దిగిపోయినట్టు, బరువు తగ్గిపోయినట్టు, ఏదో మన నుంచి దూరం వెళ్ళిపోయినట్టు అనిపిస్తూ ఉంటుంది. ప్రశాంతంగా ఉంటుంది, కొంచెం ఉల్లాసం ఉత్సాహంగా ఉంటుంది కదా. అలా ఉన్నప్పుడు ఏంటంటే కనుక ఈ నెమలీకలను తీసుకున్నామా, ఇలా గాలి విసిరామా, ఇంకా తర్వాత మళ్ళీ నెమలీకలను అక్కడే పూజ గదిలో పెట్టేశామా అన్నట్టుగా ఉంటే ఇంకా మంచి జరుగుతుంది, దైవానుగ్రహం ఎక్కువగా కలుగుతుందన్నమాట.